చిలగడ దుంపలు మనకు చేసే మేలు అమోఘమనే చెప్పాలి. చిలగడ దుంపలు ఇతర దుంపల్లా కాదు. ఇవి ఎన్నో ఆరోగ్యకరమైన ప్రయోజనాలను, పోషకాలను అందిస్తాయి. 100 గ్రాముల చిలగడ దుంపలను తింటే మనకు సుమారుగా 86 క్యాలరీల శక్తి లభిస్తుంది. అయితే ఈ దుంపల్లో ఫైబర్ అధికంగా ఉంటుంది కనుక ఈ క్యాలరీలు వెంటనే మనకు లభించవు, నిదానంగా లభిస్తాయి. కాబట్టి బరువు తగ్గాలనుకునే వారికి ఈ దుంపలు ఎంతో మేలు చేస్తాయి. చిలగడ దుంపల్లో 77% నీరు ఉంటుంది. 1.6 గ్రాముల ప్రోటీన్లు, 20.1 గ్రాముల పిండి పదార్థాలు, 4.2 గ్రాముల చక్కెర, 3 గ్రాముల ఫైబర్ ఉంటాయి. విటమిన్ ఏ సమృద్ధిగా ఉంటుంది. 100 గ్రాముల చిలకడ దుంపలను తింటే 0.1 గ్రాము మేర కొవ్వు లభిస్తుంది. అందువల్ల కొవ్వు అత్యల్పంగా ఉంటుంది. కనుక బరువు తగ్గాలనుకునేవారు ఈ దుంపలను ఎలాంటి భయం లేకుండా తినవచ్చు. 100 గ్రాముల చిలకడ దుంపలను తింటే మనకు రోజుకు కావాల్సిన విటమిన్ ఏలో 835% లభిస్తుంది. అలాగే విటమిన్ సి 37%, మాంగనీస్ 10%, కాపర్ 10%, vitamin B5 10%, vitamin B6 10%, potassium 8%, vitamin B 4%. చిలకడ దుంపల్లో పోషకాలు అధికంగా ఉందని చెప్పవచ్చు. పోషకాహార లోపం ఉన్నవారు వీటిని రోజుకు ఒక దుంపను తింటుంటే ఆ లోపం నుంచి బయటపడవచ్చు. కంటి చూపు మెరుగుపడుతుంది. చిలకడ దుంపల్లో విటమిన్ ఏ అధికంగా ఉంటుంది. ఇది కంటి చూపును మెరుగుపరుస్తుంది. కళ్ళల్లో శుక్లాలు ఏర్పడకుండా చూస్తుంది. వృద్ధాప్యం వల్ల వచ్చే కంటి సమస్యలు రాకుండా అడ్డుకుంటుంది. విటమిన్ ఏకు ఈ దుంపలను మంచి నెలవుగా చెప్పవచ్చు. అలాగే ఈ దుంపలను తింటే పొటాషియం సమృద్ధిగా లభిస్తుంది. ఇది శరీరంలోని రక్త సరఫరాను మెరుగుపరుస్తుంది. దీంతో బీపీ కంట్రోల్ అవుతుంది. హై బీపీ ఉన్నవారికి ఈ దుంపలు ఎంతో మేలు చేస్తాయి. సాధారణంగా దుంపలు అంటే షుగర్ లెవెల్స్ను పెంచుతాయి. కానీ చిలకడ దుంపలు మాత్రం ఇందుకు పూర్తిగా వ్యతిరేకం. ఎందుకంటే ఈ దుంపలను తింటే షుగర్ లెవెల్స్ పెరగవు. పైగా ఈ దుంపల్లో ఉండే ఫైబర్ షుగర్ లెవెల్స్ను తగ్గిస్తాయి. కాబట్టి డయాబెటీస్ ఉన్నవారు నిరభ్యంతరంగా ఈ దుంపలను తినవచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.